వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర ఎంత అప్పు తీసుకున్నారో మీకు తెలుసా? ఆదివరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బాగా డబ్బు ఉన్న కుబేరుడు అని ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆయన్ను పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెబుతాను అని వెంకటేశ్వర స్వామితో అంటారు. అలాగే కుబేరుడిని పిలిచి వెంకటేశ్వర స్వామికి అప్పు ఇవ్వమని చెబుతారు. అప్పుడు కుబేరుడు నాకు అప్పు ఇవ్వడానికి అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాను అనగా దానికి వెంకటేశ్వర స్వామి యుగధర్మాన్ని ఎవరైనా పాటించాల్సిందే, అసలుతో పాటు వడ్డీ కూడా ఇస్తాను అని అంటారు. అందుకు కుబేరుడు అప్పు ఎంత కావాలి అని అడిగారు. రుణగ్రాని శ్రీనివాస రుణదాత ధనేశ్వర అని ఒక లోహం రేఖపై ప్రామిసరీ నోట్ రాశారు. చైత్రశుద్ధ దశమి పలానా వారం నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి పద్నాలుగు లక్షల రామచంద్ర మధురలు కలిగిన ప్రతి నూరు కాసుకి కాసు వడ్డీగా యుగాంతం నాడు చెల్లించేలా నోట్ రాయమని అంటారు. పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.